జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదని బాధ, లేదంటే ఆయన పట్టించుకుంటారేమో అని బాధ. మొత్తానికి వైసీపీ నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చేస్తున్న వాళ్ళని Jagan అసలు ఆపట్లేదు, కనీసం వాళ్ళతో చర్చలు కూడా జరపట్లేదు అనేది సొంత మీడియా కంటే పక్క మీడియాలో బాధ ఎక్కువైపోయింది. అసలు వీళ్ళంతా పార్టీలో వీరుంటే ఎంత పోతే ఎంత అన్నట్టుగా నాయకుల పట్ల పార్టీ పెద్దల ఆలోచన ఉంటుంది అంటూ ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీలు తాజాగా రాజీనామాలు చేసిన వాళ్ళు వాళ్ళు చెప్తున్నారట, పార్టీలో ఇబ్బందికి గురై అవమానాలు భరించలేక ఎవరైనా రాజీనామాకు సిద్ధపడితే కనీసం వాళ్ళని పిలిచి మాట్లాడే సంస్కృతి కూడా వైసీపీలో లేదు, ప్రధానంగా Jagan కి అసలు లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. అసెంబ్లీ ఆవరణలో వైపా వైసీపీకి చెందిన కొందరు ఎమ్మెల్సీలు ప్రైవేట్ సంభాషణలో చేసిన వ్యాఖ్యలు ఇవట. రాజీనామా చేస్తున్నా చేసిన వారితో అధిష్టానం పెద్దలు అసలు మాట్లాడరు, కనీసం ఆ రాజీనామా చేసిన వారికి పార్టీలో ఎవరితో సాన్నిహిత్యం ఉందో చూసి వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేయరు. సాధారణంగా మనం ఇంట్లో ఒకరి ఒకరు ఇబ్బంది పడుతుంటే ఏదే ఏమైందని తెలుసుకుంటాం, పరిష్కరించుకుంటాం. అలాంటిది రాష్ట్రాన్ని ఏలుదామనే పార్టీలో ఆ నాయకుల్ని ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు వారితో మాట్లాడేందుకు కూడా పార్టీ పెద్దలు స్పందించట్లేదు అంటూ ఇప్పుడు తాజాగా మర్రి రాజశేఖర్ రాజీనామా చేశారు కదా నిన్న వైసీపీకి సంబంధించి ఎమ్మెల్సీ. ఆయన విషయంలో కూడా కొన్నేళ్ళ నుంచి ప్రచారం జరుగుతున్నా కనీసం ఆయన ఆయన పిలిచి కూడా మాట్లాడలేదు అనేది. అంటే ఇప్పుడు వాళ్ళ బాధ అది. అంటే మనల్ని పిలిచి ఏదైనా సౌదాయించి బుజ్జగిస్తే ఒకవేళ ఏదైనా మళ్ళీ ఆఫర్ ఇస్తే వెళ్ళొద్దు, మేము అది ఇస్తాం ఇది ఇస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత హామీ ఇస్తే మేము ఆగుతాం కదా అని పట్టించుకోకపోవడంతో మాకు కనీసం గౌరవం లేదు, మర్యాద లేదని వాళ్ళు బయటకు వచ్చేస్తారు. ఇప్పుడు వాళ్ళ ఆవేదన. వాస్తవానికి Jagan ఆలోచన కూడా అలాగే ఉంటుంది. పాత నీరు పోతే కొత్త నీరు వస్తుంది ఏంటి అనేది, ఇంక బతిమాలుతూ కూర్చుంటూ ఉంటే ఇంక అందరినీ బతిమాలాలి అధికారంలో లేనంతసేపు అనే ఆయన ఆలోచన. కాకపోతే ఎవరి ఆలోచన అయింది వాళ్ళది. Chandrababu నాయుడు గారి ఆలోచన ఒక రకంగా ఉంటుంది, Pawan కళ్యాణ్ గారి ఆలోచన ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారికి ఇంతకు ముందు ఎంతో మంది లేఖలు రాశారు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. ఆ లేఖలన్నీ ఆయన ఏమైనా పట్టించుకున్నాడా? అన్ని సీట్లు అడగండి, ఇన్ని సీట్లు అడగండి అని ఆయన నచ్చింది చేశాడు, నచ్చింది తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, ఆయన నచ్చితే బతిమాలుతాడు, లేదంటే వదిలేస్తాడు. అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యే కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వ్యతిరేకంగా ఓటెత్తేనే ఆయన పట్టించుకోలేదు. అధికారంలో ఉన్నప్పుడు వదిలేశారు. ఆ నలుగురే కదా, ఆ ఉండవల్లి శ్రీదేవి కానీ కోటంరెడ్డి సీతారెడ్డి కానీ వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు అప్పుడు, ఆయన ఆనం రామనారాయణ గారు వీళ్ళందరూ. ఇప్పుడు కొత్తగా ఇంక ఈయన పట్టించుకుంటారు. అధికారంలో ఉన్నప్పుడే లేని ఆలోచన ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఏ ఏం వస్తుంది, ఏం మారుతారు? కాకపోతే అర్థమవుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకుంటున్నారు. ఆయన మారితే మళ్ళీ పార్టీలో కొనసాగుదాం అనుకుంటున్నారేమో.